అందరికీ నమస్తే. Welcome to KRK REDDY YouTube channel. రైతులకు, ప్రేక్షకులకు నమస్కారం. చిత్తూరు జిల్లా కుప్పం పూల మార్కెట్లో ఈరోజు అనగా సెప్టెంబర్ 9 సోమవారం 2024లో విక్రయించిన వివిధ రకాల పూల ధరల గురించి వివరంగా తెలుసుకుందాం. ఆరెంజ్ బంతి ఫస్ట్ క్వాలిటీ కిలో 25 రూపాయలు, సెకండ్ క్వాలిటీ కిలో 20 రూపాయలు. ఎల్లో బంతి ఫస్ట్ క్వాలిటీ కిలో 25 రూపాయలు, సెకండ్ క్వాలిటీ 20 రూపాయలు. పేపర్ ఎల్లో చామంతి 100, గుండీ పూలు 60, పన్నీరాకు 60, పేపర్ వైట్ చామంతి 150, మొరాబాల్ రోజ్ 80, వెల్ వైట్ 50, పింక్ రోజ్ బటన్ 60, వైలెట్ చామంతి 100, కట్ రోజ్ వైట్ 20 పీసుల ధర 30, కట్ రోజ్ రెడ్ 20 పీసుల ధర 30, ఎల్లో రోజ్ 110, సంపంగి 130, సెంట్రల్ 120, సెంట్ రోజ్ 80, గన్నేరు పూలు 80, నందివర్ధనం 40, కాకడాలు 160, సన్నజాజులు 280, మల్లె పువ్వులు 280, కనకాంబరం 500, బిస్కెట్ చామంతి 100, ఆర్కాసి 100, పచ్చమల్లె కిలో 290 రూపాయలు. రోజువారీ ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు తప్పక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.